చిత్తూరు జిల్లా ramakuppam మండలంలో నవంబర్ పదిహేనవ తేదీన కిడ్నాప్ కు పాల్పడిన ఏడు మందిని అరెస్టు చేసినట్లు కుప్పం ఇన్ఛార్జ్ డీఎస్పీ ప్రభాకర్ తెలిపారు. ఈ ఘటనకు సంబంధించి ఇన్ఛార్జ్ డీఎస్పీ ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ ramakuppam మండలంలో ఇటీవల గోవిందప్ప కుటుంబ సభ్యులను కిడ్నాప్ చేసిన కేసును కుప్పం పోలీసులు ఛేదించారని అన్నారు. kuppam rural ci Mallesh Yadav ఆధ్వర్యంలో బృందాలుగా ఏర్పడి కేసును ఛేదించారని, కిడ్నాప్ కు పాల్పడిన ఏడు మందిని అరెస్టు చేసినట్లు ఆయన తెలిపారు. మరో ఐదు మంది పరారీలో ఉన్నారన్నారు. కిడ్నాప్ కు వినియోగించిన మూడు కార్లను సీజ్ చేయడం జరిగిందన్నారు. రైస్ పుల్లింగ్లో వంద కోట్లు గోవింద కుటుంబ సభ్యులకు వచ్చాయనే కారణంతో గోవిందప్ప కుటుంబ సభ్యులను కిడ్నాప్ చేశామని పోలీసుల విచారణలో నిందితులు తెలిపినట్లు పేర్కొన్నారు. కాగా రైస్ పుల్లింగ్ అనే విషయం అపోహ మాత్రమేనని, త్వరలోనే పరారీలో ఉన్న ఐదు మందిని అరెస్టు చేస్తామని తెలిపారు. అరెస్టైన నిందితులపై కడప జిల్లాలో కేసులు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో kuppam rural ci Mallesh Yadav మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ramakuppam మండలంలో పద్నాలుగు పదకొండు ఇరవై ఇరవై నాలుగు మిడ్ నైట్ పెద్ద గురుపల్లి గ్రామానికి చెందిన గోవిందప్ప మరియు అతని కుటుంబ సభ్యులను కొంతమంది వ్యక్తులు కిడ్నాప్ చేసి మూడు వాహనాల్లో తీసుకెళ్ళిపోయారు. దాని గురించి పూర్తిగా దర్యాప్తు చేస్తే దర్యాప్తు భాగంగా ఈరోజు రెండు ప్రదేశాల్లో కిడ్నాప్ కాబడిన వ్యక్తులు, అలాగే దానికి కిడ్నాప్కు పాల్పడిన ఏడు మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. దీనిపైన పూర్తిగా విచారిస్తే ఎవరైతే కిడ్నాప్ కాబడినారో ఆ వ్యక్తుల దగ్గర దాదాపు వంద కోట్ల రూపాయలు రైస్ మిల్లింగ్ దాకా డబ్బులు వచ్చిందని ఈ ముద్దాయిలకు ఒక సమాచారం రావడంతో వాళ్ళ దగ్గర నుంచి ఎలాగోలాగా బెదిరించి డబ్బులు తీసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఆదాయ శాఖ అధికారులుగా వాళ్ళకి చెప్పి వాళ్ళందరినీ వెహికల్లో ఎక్కించుకొని వందల కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయనే భ్రమతో వాళ్ళని చేశారు. తర్వాత విచారణలో వాళ్ళ దగ్గర ఆ డబ్బులు ఏం లేవు, జస్ట్ ఒకరికొకరు జిమ్మిక్స్ చేసుకుని ఒకరినొకరు మోసేసిన ఉద్దేశంతో చెప్పుకున్న మాటలుగా ధృవీకరించి చెప్పినారు. ఎవరైతే కిడ్నాప్ పాల్పడినారో ఆ వ్యక్తులందరినీ ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మూడు వాహనాలు కూడా సీజ్ చేయడం జరిగింది. గుప్త నిధులు అనే కాన్సెప్ట్తో ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. ఆ గుప్త నిధులు అమ్ముకోవడానికి కూడా డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయని పెట్టుకుంటూ ఉంటే వీళ్ళు సరదాగా కొంతమంది వాళ్ళ దగ్గర ఉన్నాయంటే వాళ్ళు ఎస్ మా దగ్గర ఉన్నాయని చెప్పుకున్నారు. వాళ్ళు ఏదో చెప్తున్నారంటే దాన్ని నాన్ సెన్స్ చెప్పుకున్నారు, మా దగ్గర వంద కోట్ల డబ్బులు ఉన్నాయని. వంద కోట్ల డబ్బులు ఎక్కడ ఉన్నాయరా అంటే ఇంకా అందరూ చెప్పి రైస్ మిల్లింగ్ బాగా ఫేమస్ కాబట్టి మధ్యలో రైస్ మిల్లింగ్ ద్వారా వచ్చిందని చెప్పుకున్నారు. దాన్ని ఆ ముద్దాలు నమ్మినారు. వీళ్ళు కూడా రైస్ మిల్లింగ్ ద్వారా డబ్బులు వచ్చినప్పుడు వాళ్ళకి ఏదో గుప్త నిధులు చిక్కుతాయేమో అనే ఉద్దేశం వీళ్ళకు ఉన్నట్టుంది. సో ఒకరికొకరు పరస్పరం సహకరించుకుంటూ సమాచారం లీక్ చేసుకుంటుంది.
ఎర్రగొండ నుంచి ఇక్కడికి వచ్చినారంటే?
వంద కోట్ల రూపాయలు సౌండ్. సైబర్ క్రైమ్ లాంటి ఒక వ్యసనం లాంటి జబ్బు తప్ప మరొకటి కాదు. ఎక్కడ గుప్త నిధులు ఏదైనా ఉంటే గవర్నమెంట్ ఒక అడ్మినిస్ట్రేషన్, బ్రహ్మాండం అడ్మినిస్ట్రేషన్ ఉంది, వాళ్ళ ఒక మన సంస్థలు ఉన్నాయి, ఏజెన్సీస్ ఉన్నాయి. అవన్నీ కాకుండా సాధారణ ప్రజలు గుప్త నిధులు పెట్టుకొని తిరగడము, రైస్ మిల్లింగ్ అని తిరగడము, అట్లాగే తాబేళ్ళని తిరగడము, రోడ్డు దళాల పాము తిరగడము నిజంగా ఇప్పటికీ ఒక సామాజిక రుగ్మత లాంటిది ఇదే. దాని దూరంగా కూడా కోరుకుంటున్నాను. పేరు కోఆర్డినేటర్ ఉన్నాడు, అంత కొంచెం ఎడ్యుకే ఎడ్యుకేట్ బాగా హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు ఇద్దరు.
వాళ్ళు ఆర్మీలో ఉంటారు.
నేను భారీ మొత్తంలో ఎగ్గొట్టొచ్చనే ఉద్దేశంతో అలా.
అత్యాశ, Only అత్యాశ వాళ్ళకు లాజిక్స్ కూడా మర్చిపోయేలాగా చేస్తుంది.
Yes.
ఇది పాసిబిలిటీ ఉందా లేదా, అసలు వంద కోట్ల రూపాయల డబ్బులు ఉంటే మాత్రం ఆర్బీఐ ఎలా మారుస్తుంది, ఇన్ని రోజులు వాళ్ళ పొజిషన్కి ఇన్ని రోజులు మార్చుకోవడానికి కారణం ఏంటి, వాళ్ళు అసలు ఆ డబ్బులు ఎలా అకౌంట్ పెట్టుకుంటారు అనేది కూడా లేకుండా జస్ట్ వంద కోట్ల వర్డ్తోనే జనాలు నడిపించేస్తుంది.
వంద కోట్లు మనమే
ఒకవేళ ఉన్నా వాళ్ళు ఎలా మార్చుకుంటారు, ఎలా అవుతారు, ప్రాక్టికల్గా పాసిబుల్ కాని ఇష్యూస్ అన్నీ అయిపోతాయనుకునే ఒక సౌండ్తో అత్యాశతో పోతున్నారు ఇష్యూస్ అనేవన్నీ.
సార్, వెళ్ళిన ఏమన్నా?
సేమ్ క్రైమ్ ఒకటి ఉంది, ఆ క్రైమ్లో ముద్దాయిలుగా ఉన్నారు. నేను ఏ దాన్ని లింకప్ చేసినా కూడా సైబర్ క్రైమ్లో మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన కమ్యూనికేషన్లో మన టచ్లో ఉన్న వాళ్ళకు తప్ప మిగిలిన వెబ్సైట్ ఓపెన్ చేయడం కానీ, మిగిలిన మెసేజ్లు ఓపెన్ చేయడం కానీ ఒక రకంగా మనకు ఫోన్కు మనమే వాళ్ళకు పాస్వర్డ్ ఇచ్చిన అవకాశం అయిపోతుంది. కాబట్టి should be నీ ఫోను నీ పర్సనల్, నీ ఫోన్ మీ గ్రూప్స్ మాత్రమే, మిగిలిన ఎవరినో ఎవరినో కలుపుకొని జస్ట్ గుడ్ మార్నింగ్ మెసేజ్ చాలు మీరు మీకు హ్యాక్ చేసుకోవడానికి వస్తాం కొన్ని కొన్ని సందర్భాల్లో. కాబట్టి unnecessary messages, unnecessary groups forward చేయడము పెట్టుకోవడం లేకుండా మనకు అవసరం మేరకు ఉపయోగించుకొని అవేర్నెస్ కలిగి సెక్యూరిటీ వాళ్ళు బాగా పెట్టుకోగలిగితే దీన్ని ఇది అవుతుంది. మోసపోయేవాడు ఉన్నంత వరకు మోసం చేసేవాడు పుట్టుకొస్తూనే ఉంటాడు. మనం జాగ్రత్తగా ఉండాల్సిందే. ఏదన్నా పొరపాటున ఆర్థికపరమైన లావాదేవీలు మోసపోతే వన్ నైన్ త్రీ జీరోకి వెంటనే ఫోన్ చేయండి. సైబర్ క్రైమ్ వాళ్ళకు మీ డీటెయిల్స్ చెప్పండి. వాళ్ళ నెంబర్ ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ నెంబర్ మీకు జనరేట్ చేస్తారు. ఆ నెంబర్ ఉంటే ఆ డబ్బులు ఎప్పుడు రికవర్ అయినా కూడా మీకు ఆటోమేటిక్గా కమ్యూనికేషన్ అవుతుంది. ఆ కేసులో డెవలప్మెంట్ మీకు అందుతా అందుతుంది, రిజల్ట్ మీ దాకా వస్తుంది. One nine three zero cyber crime దానికి ఫోన్ చేసి ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ జనరేట్ చేసేదాకా మీ వివరాలన్నీ చెప్పండి. Twenty round twenty four into seven works చేస్తుంటుంది.